ప్రభు నామమున మీ అందరికీ వందనాలు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క వాక్యము వాగ్దానము. అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలగజేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి. నిర్గమకాండము పద్నాలుగు అధ్యాయము పదమూడవ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు మనము దేవుని చిత్తానుసారంగా దేవుడు నడవమన్న పరిస్థితుల్లో నడుస్తూ ఉన్నప్పుడు మన జీవితంలో జరిగినటువంటి అలజడులు, మనకు వస్తున్న సమస్యలు, మనకు ఎదురవుతున్న సమస్యలు, మన ముందున్న శోధనలు చూసి మనం భయపడిపోయి దేవునితో ముందుకు వెళ్ళాలా లేదా అన్నటువంటి ప్రశ్నలు మన జీవితాన్ని ప్రశ్నార్థకంగా చేసి అవిశ్వాసంలోకి తీసుకువెళ్ళిపోయి మనం భయపడే పరిస్థితుల్లోకి తీసుకువెళ్ళిపోయే పరిస్థితులు జరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఏం చేయాలో మనకు అర్థం కాక భయపడిపోయి దేవుని యందు విశ్వాసాన్ని నిలపలేని స్థితిలోను, దేవుని మీద అవిశ్వాసంలోకి వెళ్ళిపోయే స్థితిలోను, దేవుని మీద ఏమాత్రం నమ్మకం లేని స్థితిలోకి మనం వెళ్ళిపోతూ ఉంటాం. మోషే యొక్క మోషే జీవితంలో ఇశ్రాయేల్ని తీసుకుని వెళుతూ ఉన్నప్పుడు ఇస్రాయేల్ ప్రజల పరిస్థితి అలాగే అయిపోయింది. అలాంటప్పుడు మోషే వారితో మాట్లాడుతున్నాడు, భయపడొద్దు, దేవుడు నేడు మీరు రక్షణ కలగ చేయబోతున్నాడు, జస్ట్ మీరు ఊరక నిల్చుండి చూడండి అంటున్నాడు. ఈ ఈ యొక్క సమయంలో ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీరు ఎలాంటి పరిస్థితులను చూసి భయపడుతున్నారు, ఏం జరిగిద్ది, ఏం జరగబోతుందని అలాగా మాటలాడుతూ మాటలాడుతూ మాట్లాడుతూ భయపడుతూ కంగారు పడుతున్నారేమో. ఊరక నిలుచుండి చూడండి మౌనంగా, దేవుడు మీ కుటుంబం పట్ల గొప్ప కార్యాలను చేయబోతున్నాడు, మీ భయాలన్నింటినీ తొలగించబోతున్నాడు, మీకు గొప్ప రక్షణ చేయబోతున్నాడని దేవునికి వాక్యం సెలవుస్తుంది. ఈ కొద్ది మాట దేవుడు మన వినికిడిలో ఫలించి అభివృద్ధి చెందించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, తల వంచుకుందాం, కళ్ళు మూసుకుందాం. మహాపరిశుద్ధుడా, జీవగల దేవా, మీ స్తోత్రాలు. రాత్రంతా కూడా మీరు కాచి కాపాడి మరొక ఉదయ కాల దినమును మా జీవితంలో మీరు అనుగ్రహించినందుకు మీ స్తోత్రాలు. మీరు గొప్ప దేవుడు, సర్వోన్నతుడు, నిరంతరము స్తోత్రార్హుడైనటువంటి మా తండ్రి, ఏమాత్రమునైనా ఎన్నిక లేని మమ్ములను మీ ఉచితమైన రక్షణ ఇచ్చి జ్ఞాపకం చేసుకుని సజీవుల గురించి మరొక శ్రేష్టమైన దినాన్ని ఇచ్చినందుకు మీ నామానికి స్తుతి స్తోత్రము వందనాలు తెలియచేస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో నైనా మరి నిర్గమకాండ పద్నాలుగో అధ్యాయం పదమూడో వచనం, ఇశ్రాయేలు భయపడుతున్నప్పుడు వారితో మీరు మోషే ద్వారా మాట్లాడించిన మాటలు, మా జీవితంలో ఉన్నటువంటి పరిస్థితులు బట్టి మేము భయపడతా ఉన్నప్పుడు మీరు ఈ ఉదయం మరొకసారి ఆ వాక్యం ద్వారా మా అందరితో మాట్లాడినందుకు మీ స్తోత్రాలు.
ముందు సముద్రము, వెనకాల ఫరో సైన్యం ఉన్నప్పుడు ప్రజలు భయపడ్డారు. మా జీవితంలో ముందు చూస్తే నుయ్య, వెనక చూస్తే గొయ్య ఉన్నటువంటి సందర్భాల్లో మేము కూడా భయపడుతున్నాం. ఎవరు ఈ దినాన్న అలాంటి పరిస్థితుల్లో ఉండి భయపడుతూ ప్రభా ఇబ్బంది పడుతున్నారో వారికి గొప్ప విడుదల దయచేయమని ప్రార్థన చేస్తాం. గొప్ప అద్భుతాన్ని చేసి వారి కుటుంబంలో గొప్ప కార్యాలు చేయబోతున్నారు మేము నమ్ముతున్నాం. ఈ దినం మరలా భయంకరమైన ఎండల్లో తోడుగుండండి ప్రభా. మా రాకపోకల్లో, ఉద్యోగాల్లో, పనిలో, భద్రతలో మీరు సహాయం చేయండి. వివాహ దినాలు, పుట్టినరోజుల గురించి ప్రత్యేకంగా సువార్త పరిచర్యల గురించి, సిలువ ధ్యాన కోడికల గురించి, మా అవసరాల గురించి ప్రార్థన చేస్తూ ఈ దిన దీవెనలతో మమ్మల్ని నింపమని ప్రార్థన చేస్తున్నాం నడుచున్నాను తండ్రి. Amen, amen, amen.